యా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో మొత్తం క్లియర్గా చూసాకనే కాల్ చేయండి, దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అనేది. చెప్పి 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 నాకే విసుగు వచ్చేసింది, ఎందుకంటే జనాలు అసలు ఆ తమ్నేల్ చూడంగానే ఆలస్యం ఇమ్మీడియట్లీ కాల్ చేస్తాను. ఒకసారి వీడియో క్లియర్గా చూడండి, అసలు వీళ్ళ ప్లానింగ్ ఏంది, వాళ్ళ ప్రాజెక్ట్ ఏంది, ఏదో రకరకాలుగా మాట్లాడి సీఎం ఎందుకు వస్తాడు, పీఎం ఎందుకు వస్తాడు, తర్వాత లోకేష్ ఎందుకు రావాలి, అసలు మీది ఏం ప్రాజెక్ట్ ఉంది, మీది పచ్చళ్ళ కంపెనీ కదా, అసలు ప్రాజెక్ట్ ఏందనేది క్లియర్గా చూడండి. నేను దాంట్లో మ్యాక్సిమం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. యాక్చువల్లీ దాంట్లో మాకు మాకున్న క్వశ్చన్స్, సార్ మీకు డబ్బులు ఎట్లా వస్తాయి, మళ్ళీ ఇంత ఇంత amount already twenty three percent return తీసుకున్నాను నేను ఆల్రెడీ జనాలు క్లియర్ చెప్తాను. అంటే ఇప్పుడున్న దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉందండి. మాకు వచ్చిన ఏదైతే ఫీడ్బ్యాక్ని బట్టి కానీ రిక్వైర్మెంట్ని బట్టి కానీ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. ఈ మంత్ పదో తారీఖు వరకు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. యాక్చువల్లీ మేము బయట నుండి డబ్బులు రావాలి అంటే మనం జనాలు బట్టి మోసపోయామనుకోండి, ఇస్తా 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 నా ముప్పై లక్షలు ఇస్తాం నలభై లక్షలు ఇస్తామని చెప్పేసి లాస్ట్కి వచ్చిన వాళ్ళకు వాళ్ళు చచ్చిపోయారు వీళ్ళు చచ్చిపోయారు అని చెప్పేసి స్టోరీలు చెప్తానండి. ఇవన్నీ మనకు అనుభవం అయిపోయింది కాబట్టి పదో తారీఖు వరకు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. ఆల్టర్నేట్గా మా ప్లానింగ్ మాకు నడుస్తుంది. పదో తారీఖు వరకు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఉంది. పదివేలు పెట్టుబడి పెడితే రెండు వేల మూడు వందలు. ఇది ఎంతవరకు ఉంటుంది అనేది నాకు తెలీదు, బట్ ఏంటంటే గవర్నమెంట్ నుండి అయితే క్లియర్గా ఉంది. మ్యాక్సిమం మేము అనుకోవడం అయితే త్రీ ఇయర్స్ అయితే ఖచ్చితంగా జనాలకి మనం రిటర్న్స్ ఇవ్వగలము. ఎవరు ఎంతమంది ఉన్నా సరే, ఎవరు ఏమనుకున్నా సరే మూడు సంవత్సరాల వరకు మనం రిటర్న్స్ ఇవ్వగలము. అంటే ఈ రోజే మాకు మధ్యాహ్నము అక్కడ నుండి కాల్ వచ్చిందనమాట. ఓకే వాళ్ళు వాళ్ళు ఏ రకంగా సపోర్ట్ చేస్తారు, మనం ఏ రకంగా చేయాలన్న దానికి మాకు అక్కడ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇమీడియట్గా ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను నేను. యాక్చువల్ చాలామంది అడిగింది ఏంటంటే లోకేష్ ఎందుకు వస్తాడు లేదా సీఎం ఎందుకు వస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమేం చేస్తున్నామంటే మా బ్రాండ్ని బ్రాండ్ అంబాసిడర్ కింద వీళ్ళని తీసుకుంటున్నాం. ఎవరినో తీసుకొని మనం ప్రమోట్ చేసి అన్నీ చేయడం కంటే ఒకటి నేను ఇక్కడ రిస్క్ తీసుకొని పెట్టడం వల్ల ఇప్పుడు ఒక మూడు వందల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. అక్కడ మాది ఏంటంటే ఈ ఫార్మింగ్ అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కానీ రెవెన్యూ క్రియేట్ చేయడానికి కానీ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని రెడీ చేసాం. దాంట్లో మా దగ్గర ఎంత ఉందో లేదా నేను చేస్తే ఎంత వచ్చిందో, పచ్చళ్ళు అమ్మి కానీ లేదా ఫుడ్ అమ్మి కానీ, తర్వాత ట్రైనింగ్ల మీద వచ్చిన డబ్బులు కానీ, తర్వాత ఇన్వెస్టులు పెట్టిన డబ్బులు కానీ ఏమన్నా సరే ఇంతవరకు దాని మీద పెట్టాము. ఇంకొక యాభై లక్షల రూపాయలు కావాలా టోటల్గా. అక్కడ hatcheries management already video continue చూస్తే మనకు అక్కడ ఏం నడుస్తుంది ఏం చేస్తున్నాం అనేది మీకు క్లారిటీ వస్తుంది. రెగ్యులర్ మనం ఫోకస్ చేసింది ఏంటంటే వ్యాక్సిన్ లేని బర్డ్స్ అంటే జంతువులు అనుకోండి. ఇప్పుడు బాయిలర్ కోడి లాస్ట్ టైం చూసారు కదా, బాయిలర్ కోడి ఎంత ఎఫెక్ట్ అయిందని అంత ఎఫెక్ట్ అయింది. ఆల్టర్నేట్ ఆప్షన్ లేదు. ఫస్ట్ నుండి మేము ఇదే మొత్తుకుంటున్నాం, బాయిలర్ ఎప్పుడైనా దెబ్బ పడుతుంది, దాని వల్ల రోగాలు వస్తాయి, దానికి మందులు వాడతారు, సూదులు వాడతారు. మనం పెంచే వాటికి ఎలాంటి సూదులు కానీ వ్యాక్సిన్ కానీ మెడిసిన్ కానీ స్టెరాయిడ్స్ కానీ ఏది వాడము. ఈ మీటర్ మేము పబ్లిసిటీ చేయాలి, దాని నుండి ఎంప్లాయ్మెంట్ రావాలి, దాని నుండి రెవెన్యూ జనరేట్ అవ్వాలా, దీని నుండి ఎక్స్పోర్ట్ వెళ్ళాలా. దానికి రకరకాల ప్లానింగ్లు చేసి ఒక స్ట్రక్చర్ దాకా తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకో ఫిఫ్టీ ల్యాక్స్ అయిపోతే మా వర్క్ అయిపోతుంది అక్కడ. అంటే ఆల్మోస్ట్ మన ప్లానింగ్ కంప్లీట్ అయిపోతుంది. దాని నుండి ఏంటంటే ప్రతి ఊర్లో ఎంప్లాయ్మెంట్ వస్తుంది. దీని ఓపెనింగ్కి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, ఏదైనా ఆపైనా సరే ఖచ్చితంగా మేము లోకేషన్ కానీ సీఎంని తీసుకొస్తాము. ఎందుకు పీఎం ఎందుకు వస్తారంటే వంతారా రీసెంట్గా మీరు చూసారో లేదో, మా అంబానీ అదానీ వాళ్ళ వీళ్ళ దాంట్లో వంతారా అని చెప్పేసి ఒక జూ పార్క్ లాంటిది ఉంది. ఒక వన్ డే మొత్తం అక్కడ మోడీ స్పెండ్ చేశాడు. ఎంత పెద్దోడైనా సరే జంతువుల దగ్గరకు వచ్చే వరకు ఖచ్చితంగా చిన్నపిల్లోడు అయిపోతాడు. అంటే వెరైటీ వెరైటీలు ఉండడం. మన దగ్గర ఇరవై రక ఇరవై ఐదు రకాల ఎనిమల్స్ పెడుతున్నాం. ఈరోజు మీరు ఏ టెక్కులు చదువుకున్నా సరే ఎంఎస్సీ, బీఎస్సీ, ఎంఎస్సీ ఆర్గానిక్ ఏ చదివినా ఉద్యోగం రాదురా బాబు, ఉద్యోగం రాదు. ఖచ్చితంగా మా దగ్గరకు వచ్చి ఆ కోళ్ళు పెంచేది నేర్చుకున్నా సరే మీరు మీ పూటకైనా ఇరవై ముప్పై వేలు ఆ కోళ్ళ మీద వస్తుంది. ఏ రైతు కూడా పంట పంట పండించాలని అవసరం లేదు, ఏ రైతు పొలంలో దున్నాలని అవసరం లేదు, ఏ రైతు గింజలు వేయాలని అవసరం లేదు. నేను ఇచ్చిన ఒక యూనిట్కి వంద కోళ్ళు ఇస్తున్నాం. గవర్నమెంట్ అప్రూవల్ అంటే ఆల్రెడీ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేశాం. ఎందుకంటే సార్ వీళ్ళు పంటలు అంటే మీరు ఇచ్చిన డబ్బులు నిజంగా గవర్నమెంట్ రైతు బంధు రైతు పథకం అని ఇస్తుంది, కానీ ఎవరు సరిగా దాన్ని యూటిలైజ్ చేసుకోవట్లేదు, దాని మీద పంటలు వేయట్లేదు. అలా కాకుండా ఇలా మేము యూనిట్ ఇస్తాము, ఇది బైబ్యాక్ ఆఫర్ ఉంది, మీరు తీసుకొని మీరు అమ్ముకున్నా పర్లేదు, ఖచ్చితంగా మాకు ఇచ్చినా పర్లేదు. దాంట్లో ఇస్తే ఇన్కమ్ ఎట్లా వస్తుంది? చాలా మంది క్వశ్చన్ ఏంటంటే ఇన్కమ్ ఎట్లా వస్తుంది, ఎట్లా వస్తుంది. మేము ఆల్రెడీ సపోజ్ ఒక యూనిట్ తీసుకున్నాం, ఒక వంద కోళ్ళు పెంచాము, దాంట్లో తొంభై ఆడవి ఉంటాయి. ఈ ఆడవి యాభై గుడ్లు పెట్టినా సరే నాకు రోజుకి ఏడు వందల యాభై రూపాయలు, ఒక గుడ్డు పదిహేను రూపాయలు అమ్ముతున్నాం మేము, ఏడు వందల యాభై. ఒక నెలకు వచ్చేసి ఆల్మోస్ట్ ఇరవై రెండు వందలు, ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు వస్తుంది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ మిగులుతుంది, అంటే పన్నెండు పదమూడు వేలు మిగులుతుంది వంద కోళ్ల మీద. ఇప్పుడు మేము దగ్గర దగ్గర ఐదు లక్షల కోళ్ళు వేస్తున్నాం. ఐదు లక్షల కోళ్ల మీద ఎన్ని గుడ్లు రావాలా? మనకు గుడ్డు అమ్మే ఆలోచన లేదు, కొన్నవాడు కొంటాడు లేకుండా లేదు. ఈ గుడ్డుని మిషన్లో పెట్టి పిల్లలు తీస్తున్నాం. ఆ మిషన్ అనేది వీడియోలో కంటిన్యూ చూడండి. ఈ మిషన్లో పిల్లలు పెట్టి పిల్లలు బయటికి తీస్తున్నాం. పిల్లలు కొంటారా, మనం ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇచ్చేసి ఫీడ్ ఏమేయాలా, దానికి సపరేట్ దానా ఉంటుంది. మీరు వేసినట్టు నూకలు బియ్యము చెత్త చెదారం వేస్తే బతకవు, దానికి సపరేట్ కోర్స్ ఉంటుంది. అంటే ఫస్ట్ మేము గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ ఏం చేస్తున్నాం అంటే మీరు ఎంతమంది అయితే నిజంగా ఉపాధి కల్పి ఇరవై లక్షల మంది అనుకోండి, మీరు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇరవై లక్షల మందిని మా దగ్గర పంపించండి. ఫస్ట్ దీనికి ట్రైనింగ్ ఫీజు అనేది ఉంటుంది, విజిబిలిటీ కోసం, అంటే చూడడానికి కానీ వాళ్ళు ఉండడానికి కానీ మనతో మాట్లాడడానికి కానీ చేసుకోవడానికి కానీ సర్టన్ అమౌంట్ ఫీజు అని ఉంటుంది. నా టైంను వేస్ట్ చేసుకొని మీకు సేవ చేయాల్సిన అవసరం మనకు లేదు. వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. ఈ ఐదు వందల రూపాయలు తీసుకొని వాళ్ళకి అసలు ఆ మిషన్ ఏంటి, ఆ గుడ్లు ఏంటి, ఆ పిల్లలు ఎలా పెంచాలా, మళ్ళీ మేము బైబ్యాక్ ఎలా, గవర్నమెంట్ సైడ్ నుండి రికమెండేషన్ వచ్చి మనం ఇస్తేనే పిల్లలు ఇస్తామంటే గవర్నమెంట్ ఆల్రెడీ మనకు ప్రపోజల్ పెట్టింది ఏంటంటే మేము దీన్ని ప్రమోట్ చేస్తాము, మీరు పిల్లలు ఇవ్వండి, వాళ్ళు పెంచినాక మీరే తీసుకోండి. ఫస్ట్ ట్రైనింగ్ మీద వచ్చిన డబ్బులతో మనం హ్యాచరీ మిషన్ రెడీ చేస్తున్నాము. అక్కడ ఇప్పుడు ఫస్ట్ ఉన్న దాంట్లో ఏంటంటే పెట్టుబడి మీది, వర్క్ అంటే ఆల్మోస్ట్ మొత్తం పని మొత్తం మాది, లాభం మాత్రం ఇద్దరిది. నెక్స్ట్ వచ్చే దాంట్లో ఎట్లుందంటే పెట్టుబడి మాది, వర్క్ మీది, అమ్మకం మీది, బట్ లాభం ఇద్దరిది. అది రివర్స్ అయిపోతుంది. అంటే గవర్నమెంట్ ఈ ప్రపోజల్ పంపించారు మాకు, ఎక్కడ కూడా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయట్లేదు, అంటే గవర్నమెంట్ ఓన్లీ సపోర్ట్ చేస్తుంది. బాబు ఈ నెల ఇంతమంది రైతులకు నువ్వు పిల్లలు ఇచ్చేసి, ఇంత దానా ఇచ్చేసి, వాళ్ళ దగ్గర నుండి అమౌంట్ తీసుకో, వాళ్ళకి రెవెన్యూ జనరేట్, అంటే స్వయం ఉపాధి కింద తీసుకొస్తున్నాం దీన్ని. ఫ్రీ ఆఫ్ సర్వీస్, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, ఆ బడ్జెట్ అంతా అది వేరు, బడ్జెట్లో ఉన్న దాంట్లో మనకు అలొకేట్ చేసింది ఏం లేదు. ఇప్పుడు సొంతంగా ప్రైవేట్ వ్యక్తుల కింద మేము ఓన్లీ సీఎం గారిని కానీ లేకంటే లోకేష్ని కానీ బ్రాండ్ అంబాసిడర్ కింద పెట్టుకొని మేము ప్రతి రైతులతో మాట్లాడి ప్రతి ఊర్లో కోళ్ళు పిల్లలు ఇచ్చి మనమే తీసేసుకొని మనమే ప్రొడక్ట్ అమ్ముతున్నాం. ఏ రకంగా అమ్ముతున్నాము? సపోజ్ వాళ్ళు రెండు వందల యాభై రూపాయల లెక్క మనం తీసుకున్నాము, ఐదు వందల లెక్క మనం కోడి అమ్ముతున్నాం, అక్కడ మార్జిన్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ రీసెంట్గా మేము ఒక పది టెంట్లు వేసి ఉమెన్స్తో మొత్తం అందరు కంపెనీ ఎంప్లాయీస్తో అక్కడక్కడ మనం ఫుడ్ అమ్మడం మొదలు పెట్టాం. జొన్న రొట్టె, నాటుకోడి పులుసు. ఎందుకు బాయిలర్ని హండ్రెడ్ పర్సెంట్ బాయిలర్ని అవాయిడ్ చేస్తాము. బాయిలర్ని బ్యాన్ చేయమని చెప్పట్లేదు, వాళ్ళ బిజినెస్ వాళ్ళదే. మనము జనాలకి ఒక ఎడ్యుకేషన్, ఒక ఎంప్లాయ్మెంట్, ఒక హెల్త్, దాంట్లో ఆలోచించేది అది విద్య, ఆరోగ్యము, రెవెన్యూ, డబ్బులు. ఎవరికైనా డబ్బులు కావాలా, ఆ డబ్బులు సంపాదనకి ఏం చేయాలని ఆలోచించాం మేము. అంటే బాయిలర్ కాకుండా కంసులు పెంచండి, సూదులు వేయము, వ్యాక్సిన్ వేయము, మెడిసిన్ వేయము. నాటుకోళ్ళు పెంచండి, సూదులు వేయము, వ్యాక్సిన్ వేయము, మెడిసిన్ వేయము. బాతులు పెంచండి, ఎలాంటి సూదులు, వ్యాక్సిన్, మెడిసిన్ ఉండదు. ఇప్పుడు దాన్ని జనాల్లోకి తీసుకెళ్తున్నాము. కొద్దిగా టైం పడుతుంది మనకి. ఖచ్చితంగా ఏదో రోజు అయితే సక్సెస్ అవుతాము. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో నాటుకోడి దొరకదు. నాటుకోడిని బ్రాండ్ చేయాలన్నాం, మటన్ బ్రాండ్ చేయాలన్నాము. ఇప్పుడు ఇక్కడ మేము ఆల్రెడీ సంగటి, జొన్న రొట్టె, నాటుకోడి పులుసు మాకు ఎవర్ గ్రీన్ మార్కెట్ నడుస్తుందండి. అసలు పెట్టిన వన్ అవర్ టూ అవర్స్లోనే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు దాని మీద ఏంటంటే మేము ఫస్ట్ పెద్ద పెద్ద వెహికల్స్ అంటే ఆటోలు మాట్లాడి ఊరికి తీసుకెళ్ళాలనుకున్నాము. లాస్ట్కి ఎట్లా డిజైన్ చేసామంటే మీ దగ్గర మోటార్ వెహికల్ ఉంటే దానికి ఒక స్టాండ్ ఇచ్చేస్తాము. ఆ బాక్స్ పది గంటలు మనం పెట్టిన బిర్యానీ కానీ, సంగటి కానీ, కూర కానీ మేము ఇచ్చే కవర్లో థర్మాకోల్ బాక్స్లో పది గంటలు పన్నెండు గంటలు వేడిగా ఉంటుంది. అంటే ఈయన నేను హైదరాబాద్కి ఆర్డర్ ఇచ్చినా నేను హైదరాబాద్కి పంపించగలను, లేదా బెంగళూరుకి ఆర్డర్ ఇచ్చినా బెంగళూరు పంపించగలను. అదంతా స్టడీస్ నడుస్తున్నాయి. స్టడీస్ నడిచి మొత్తం ప్లాట్ఫామ్ అంతా సెట్ చేసి నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి నేను ట్వంటీ త్రీ పర్సెంట్ రిటర్న్ ఇస్తున్నాను. కాబట్టి అప్పు చేసి పెట్టుకోకండి. అప్పు ఇప్పుడు మాకు ఆల్రెడీ పాత ఇన్వెస్టర్లు ఉన్నారు, ఆల్రెడీ అప్పులు చేసి పెట్టారు. వాళ్ళ హరాస్మెంట్ ఇంత అంతా కాదు మనకి. బయట అప్పు చేసి పెట్టకండి, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకుంటే లేదు. ఎందుకంటే వ్యాపారం అన్నప్పుడు ఒక నెల వస్తుంది, ఒక నెల రాదు. పోయిన నెల బర్డ్ ఫ్లూ వస్తుంది, మేము కలగాని లేదు, బర్డ్ ఫ్లూ వచ్చింది, మొత్తం పచ్చలన్నీ ఆగిపోయినాయి. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ కావడానికి ఇద్దరు ముగ్గురు నమ్ముకొని డబ్బులు ఇస్తామన్నారు. మోసం చేసే ఆలోచన ఉంటే ఫోన్లు చేయకండి, క్లియర్గా చెప్తున్నా కదా. నమ్మించి మోసం చేస్తారు, అది మీ మీకే మంచిది కాదు. ఇన్ ఫ్యూచర్లో మీరే నష్టపోతారు. నేను అంత పెడతాను ఇంత పెడతాను, నువ్వు పెట్టకపోయినా ఎవరో ఒకరు మాకు పదివేలు ఇరవై వేలు సాయం చేసేవాళ్ళు, ఇప్పటికి కూడా పెట్టేవాళ్ళు, నన్ను నమ్మి ఈ ప్రాజెక్ట్ని తీసుకెళ్లేవాళ్ళు. చూడకుండా బైబిల్లో ఉంది, చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులని బైబిల్లో ఉంది. అట్లా చూడకుండా నమ్మిన వాళ్ళు చాలామంది పెట్టారు. వీళ్ళు నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇంకోటి, మేము సపోజ్ అందరు కలిసి ఒక ఐదు కోట్లు పెట్టాను అనుకోండి, ఐదు కోట్లకు రిటర్న్ ఇవ్వాలంటే కోటి రూపాయలు ఇవ్వాలి. నేను కోటి రూపాయలు ఎట్లా టెన్షన్ పడితే రేపు పొద్దున వంద కోట్ల వ్యాపారం ఎట్లా చేయగలను, అదాని అంబానికి ఎట్లా అమ్మగలను, ముఖ్యమంత్రితో ఎలా మాట్లాడగలను? కాబట్టి ఎక్కడ కూడా ఇది మోసం చేస్తారేమో, ఆ కంపెనీ ఏమో ఈ కంపెనీ ఏమో, మీ మీ నోట్లో కానీ నెగిటివ్ కామెంట్స్ రానికండి, నెగిటివ్ వర్డింగ్ రానికండి. మీకు మిమ్మల్ని ఎవరిని కూడా బతిమలాడట్లేదు, అమ్మ మీరు పెట్టండి, నేను అది చేస్తాను ఇది చేస్తాను. నేను ఇక్కడ ఒకటే ఆలోచిస్తాను, మీరు ఇచ్చిన డబ్బులతో ఉన్న జనాలకి ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఇవ్వాలని ఆలోచిస్తున్నా. కానీ నేను డబ్బులు సంపాదించుకోవాలా, జనాల్ని దోసేసుకోవాలా, దాచిపెట్టుకోవాలా, ఆస్తులు కూడబెట్టుకోవాలా, లేదా పెద్ద పెద్ద కార్లో తిరగాల, ఏమీ లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, పెట్టుబడి పెట్టాలా క్లియర్. ఒకసారి వీడియో మొత్తం నీట్గా చూసి ఏముంది ఏం లేదు. నేను చెప్పేది మొత్తం కోడి మీదనే. ఇంకా మేము మాంసం అమ్ముతున్నాం, దాంట్లో డ్రై మీటు పక్క దేశానికి అంటే కోడి మొత్తం కట్ చేసి మాంసంని మొత్తం ఎండబెట్టి ఈ ముక్కలు పంపిస్తున్నాం. మటన్ ఆల్రెడీ మటన్ ముక్కలు పంపిస్తున్నాం, ఇది మేము పంపిస్తున్నాం. ఇవన్నీ కాకుండా అంటే దాంట్లో పదివేలు లక్ష దగ్గర దగ్గర యాభై వేలు వస్తుంది. ఒక వంద కోళ్ళు ఐదు వందల రూపాయలకి అమ్మితే యాభై వేలు వస్తుంది. అదే మాంసం కింద అమ్మితే లక్ష రూపాయలు వస్తుంది. అదే నేను పచ్చడి చేసి వంద కోళ్ళను పచ్చడి ఇస్తే రెండు లక్షలు వస్తుంది. వంద కోళ్ళ మీద రెండు లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఆ ట్రైనింగ్ తీసుకొని రా బాబు అంటే చెత్తన ఎందుకంటే బూతులు వస్తాయి మనకి. ఆ టైంకి ఫోన్ చేసి ఇంకా మేము రేపు సోమవారము, ఆ శుక్రవారం మంచి రోజు, ఇంకా ఈ ట్రైనింగ్ ఎంత, ఆ ట్రైనింగ్ ఎంత, ఐదు వేల ఫీజు, నువ్వు వంద కోళ్ళు పెంచి నీ పచ్చడి చేసుకొని రెండు లక్షలు వచ్చినప్పుడు ఐదు వేల రూపాయలు పెట్టుబడికి నీకు రెండు లక్షలు వస్తున్నప్పుడు ఎవడు ఏ స్కూల్లో ఏ గవర్నమెంట్ జాబ్ ఇస్తాడు? కాబట్టి ఎవరికి చెప్పాలని అవసరం లేదు. అందుకే ఏంటంటే ఈ జనాలందరి కోసం చేయడం కంటే నాది నేను చేసుకుని ఎంప్లాయీస్ని పెట్టుకొని ఆ వచ్చే డబ్బులు ఏవైతే ఉందో మొత్తం ఇప్పుడు ట్వంటీ త్రీ పర్సెంట్ వీళ్ళకి పోయినా సరే ఇంకో ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చిన ఓ సెవెన్ పర్సెంట్ నేను చూసుకుని ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ ట్యాక్స్ కడదామన్న ఉద్దేశంతో పదివేల పెట్టుబడి ఇరవై మూడు వేల రూపాయల ఆదాయము మూడు సంవత్సరాలు ఖచ్చితంగా ఇస్తాం. జనాలు ఓపిక పడుతున్నారు పాపం. అంటే మధ్యలో నన్ను టెన్షన్ పెట్టిన వాళ్ళందరూ కూడా ఓపిక పట్టి అరే ఈ రోజు కాకపోయినా రేపైనా సరే రెండు నెలలకైనా సరే అన్న ఇస్తాడు ఖచ్చితంగా, సార్ ఇస్తాడన్న భయంతో అంటే ధైర్యంతో ఉన్నారు. కాబట్టి ఇంకా గవర్నమెంట్ని పక్కన పెట్టేస్తున్నాం, ప్రైవేట్ వ్యక్తుల్ని పక్కన పెట్టేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు నిజంగా మధ్యలో కొన్నారనుకోండి, మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయి అవ్వారనుకోండి, ఎవరైతే ఎంత పెట్టారో వాళ్ళకి డబల్ ఇచ్చేస్తాం. ఎవరెంతైనా పెట్టని అంటే అదే డిమాండ్ చేస్తా, బాబు మిమ్మల్ని బతిమలాడడం మీరు డబ్బులు ఇవ్వలేదు, ఇప్పుడు నేను ఏం బతిమలాడకుండా వీళ్ళందరూ పెట్టారు, నన్ను నమ్మి పెట్టారు కాబట్టి వీళ్ళు పది లక్షలు పెట్టారనుకో వాళ్ళకి ఇరవై లక్షలు ఇచ్చేస్తాం. ఎన్ని రోజులు వడ్డీ తిన్నామో మనకు తెలియదు, ఇంట్రెస్ట్ అనేది ఎంత ఎన్ని రోజులు తిన్నామో, రిటర్న్స్ ఎన్ని రోజులు తిన్నామో తెలియదు. కానీ ఒకవేళ కంపెనీ గవర్నమెంట్ కూడా ఎంఓయూ చేసుకొని టేక్ ఓవర్ చేస్తే మీరు రెండింతలు ఇచ్చేటట్టు ఉంటే అంటే ఐదు కోట్లకు ఐదు కోట్లు ఇవ్వాలా, ప్లస్ నా ప్లాంట్ రన్ అవ్వడానికి నాకు ఎన్ని డబ్బులు కావాలా అని చెప్పేసి కండిషన్ పెడతాం. లేదంటే కంపెనీని వంద కోట్లకి అదానికో అంబానికో వానికో ఇంకా ఆల్రెడీ నాకున్న దాంట్లో మన ఇన్వెస్టర్లే చెప్తారు, సార్ మన లక్ష కోట్ల సంపద సార్, వంద కోట్లకు వాడికి ఎందుకు అమ్మాలా, అదే ధైర్యంతో ముందుకెళ్తున్నాము. మనం already full fledged machine machinery పెట్టుకుంటున్నాము, మన దగ్గరే గుడ్లు వస్తాయి, కోళ్ళు మనమే వేస్తున్నాము, మన దగ్గరే గుడ్లు వస్తాయి, మనమే పిల్లలు తీసుకుంటాము, రైతులకు ఇస్తున్నాము, రైతులు తీసుకోకపోతే మనమే పెంచుతాము. మనకు కావాల్సిన ఆల్రెడీ ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి ఇన్వెస్టర్స్ ఉన్నారు కాబట్టి మన కోళ్ళు మనమే పెంచుతాము. ఫస్ట్ దాన్ని కోడిని అమ్మడానికి ట్రై చేస్తాము, కోడి అమ్మలేదనుకో దాన్ని కూర కట్ చేసేసి కూర మాంసం అమ్మడానికి ట్రై చేస్తాము, లేదా సంగటి జొన్న రొట్టె బిర్యానీలో ట్రై చేస్తాము, లేదంటే మొత్తం కట్ చేసేసి ఏజ్ అయిపోతుందని కూడా కట్ చేసేసి ఎండబెట్టేసి మీట్ అమ్మడానికి ట్రై చేస్తాము. అట్లా కూడా కాకపోతే పచ్చడి చేసి పక్కన పడేస్తాం. మనం ఏ రకంగా చేసుకున్నా సరే మనం పెట్టిన పెట్టుబడికి పదింతల ఆదాయమే కానీ, అంటే వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వస్తుంది ఖచ్చితంగా. దీనిలో వంద రూపాయలు పెట్టినోడికి వెయ్యి రూపాయలు వస్తుంది, అది నాకు వస్తుంది. దాంట్లో మీకు ఇరవై మూడు రూపాయలు ఇస్తున్నా. ఆ వంద రూపాయలు అంటే మీరు పదివేలు పెడితే రెండు వేల మూడు వందలు వస్తుంది, అంటే మీరు వెయ్యి రూపాయలు పెడితే రెండు వందల ముప్పై రూపాయలు మీకు ఇస్తున్నా. కానీ వెయ్యి రూపాయలకి పదివేలు వచ్చేది నాకే. ఎవరు నమ్మినా నమ్మకున్నా, ఎవరేమనుకున్నా, ఎవరేం చేసినా నాకు ఏం ప్రాబ్లం లేదు. అంటే ఆల్రెడీ పైన ఆర్డర్స్ వచ్చాయి, మాకున్న దాంట్లో మొత్తం ప్రాజెక్ట్ మీరు చూసారు కదా వీడియోలో, అంటే వీడియో తీసేంత టైం కూడా లేదు, మైండ్ పని చేయట్లేదు అనమాట. ఆ మోడల్ని మొత్తము మూడు పేజీల్లో చేయమన్నారు మమ్మల్ని. ఆ మోడల్ మొత్తము మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తాము, మాక్సిమం ఐదు నిమిషాలే. లోకేష్ కానీ ముఖ్యమంత్రి కానీ మనకి ఇచ్చిన టైము ఫైవ్ మినిట్స్. అది ఎప్పుడు పిలుస్తారు ఏం చేస్తారు అనేది నాకు తెలియదు. ఫైవ్ మినిట్స్ టైం ఇస్తాము. ఈ ఫైవ్ మినిట్స్లో మూడు స్లైడ్స్లో రావాలా, మూడే పేజీలో రావాలా. అంటే ఫస్ట్ పేజీలో మీ ప్రాజెక్ట్ మొత్తం రెడీ కావాలా, రెండో పేజీలో మీ రెవెన్యూ అంటే ఎన్ని డబ్బులు వస్తాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాం ఏందనేది రావాలా, మూడోది మీ ఇండస్ట్రీ ఎంత పెద్ద ఇండస్ట్రీ డెవలప్ చేస్తారో, మీ టీం ఇప్పుడు ఎంత ఉంది, ఇవే అడిగింది. ఈ మూడు అంటే అంత పెద్ద ప్రాజెక్ట్ని ఇంత మొత్తం స్ట్రక్చర్ని మూడు పేజీలో చేయాలంటే అది కాని పని. ప్రయత్నం చేస్తున్నా. అందుకే ఏంటంటే నేను ఇన్వెస్టర్స్తో మాట్లాడలేకపోతున్నాము, ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఇంకా వేయలేదు. అసలు కూర్చొని పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేసి ఖచ్చితంగా ముఖ్యమంత్రి రావాలా. అది కూడా ఏమనుకున్నా అంటే ఏప్రిల్ ఫస్ట్కి ఎవ్రీ మంత్ ముఖ్యమంత్రి గారు ఏదో ఒక ఊరికి వెళ్ళి పింఛన్లు పంచుతూ ఉంటాడు. ఆ పింఛన్ పంచేది ఏదైతే ఉందో ప్రొద్దుటూరుకి రావాలి, ప్రొద్దుటూరులో ఫస్ట్ పింఛన్లు పంచాలి, మా దగ్గర తీసుకెళ్ళాలి. కావాలంటే మొత్తం మా దగ్గర ఉన్న వంద మంది ఎంప్లాయీస్ కాస్త రెండు బస్సులు కట్టుకొని విజయవాడకి వెళ్ళి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడి తీసుకొచ్చే బాధ్యత మనది. కంపెనీ క్యాప్ ఇచ్చాం, కంపెనీ టీషర్ట్ ఇచ్చాం, కంపెనీ ఐడెంటిటీ కార్డు ఇచ్చాం, కంపెనీ ఎంప్లాయీ పర్ఫెక్ట్ అంటే ఒక చదువురాని వాడు ఏమి లేకుండా నెలకి పదివేల నుండి ముప్పై వేలు సంపాదించుకునే మార్గం ఒక రిస్క్ తీసుకొని చేసి దాని వెనకాల ఇన్వెస్టర్ లాంటి మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి మనకు హెల్ప్ చేస్తాడు. మన కోసమైనా, మీకోసమైనా కానీ, మా కోసమైనా కానీ, ఎంప్లాయీస్ కోసమైనా కానీ, ఎందుకంటే అంతా ఉమెన్ ఎంపవరింగ్ కాబట్టి. అంటే ఒక ఊర్లో ఒకటి పెడితే మూడు వందల మందికి ఉద్యోగాలు వచ్చాయి, రెండు వందల మంది కొత్త రైతులు తయారవుతున్నారు. ప్లస్ వాళ్ళు డబ్బులు లేకుండా మనము చెప్తున్నా కదా, ఇన్ ఫ్యూచర్లో రాజధాని కట్టడానికి, అమరావతి కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ పదిహేను వేలు ఇచ్చింది. నేను నా వంతు కింద నేను మొత్తం అరవై లక్షలు దగ్గర దగ్గర అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు అవుతుంది మనకి. మొత్తం నేను గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్తున్నాను. మేము ఆ రకంగా మంచిగా వెళ్తున్నాం, మంచిగా చెప్తున్నాం, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. సరే ఏమొద్దు, వాళ్ళ వాళ్ళ డబ్బులు మనకొద్దు, మన డబ్బులు వాళ్ళకొద్దు. మనం ఏదైనా మధ్య తరగతి వాళ్ళందరూ కలిసి పంచుకొని తిని మిగిలిందే గవర్నమెంట్కి ఇస్తాము, వాళ్ళతో సంబంధం. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఇన్వెస్టర్లు అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మన దగ్గర ఉద్యోగానికి వచ్చే ఉమె ఆడవాళ్ళందరూ కూడా అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. డబ్బులు ఉన్న వాళ్ళు మన దగ్గర ఉద్యోగం చేయరు, రోడ్ల మీద కూర్చొని బిర్యానీలు అమ్మరు, వచ్చేసి వాళ్ళ కోళ్ళు కట్ చేయరు, ఆ పెంట పని అయితే చేయరు అనుకోండి డబ్బులు ఉన్న వాళ్ళు. ఈవెన్ గవర్నమెంట్ కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. ఆ విషయంలో మనం ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా అక్కడ ఎంప్లాయీకి ఫేవర్ అవ్వాలా, ఇన్వెస్టర్కి ఫేవర్ అవ్వాలి. కాబట్టి ఇందులో మనం ఏం చేస్తున్నాం, ఆల్రెడీ ఒక కోడి గురించే మాట్లాడాం. కోళ్ళు ఉన్నాయి, కంజులు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, కుందేలు ఉన్నాయి, టర్కీలు ఉన్నాయి, గిన్నె కోళ్ళు ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మనం పెంచే వాటికి దేనికి కూడా మనం సూదులు కానీ, వ్యాక్సిన్ కానీ, మెడిసిన్ కానీ, స్టెరాయిడ్స్ కానీ ఏది వాడట్లేదు. ఇంకా కొత్త కొత్తగా రీసెర్చ్ కోసం ట్రై చేస్తున్నాము. కాబట్టి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు రిక్వైర్మెంట్ ఉంది. చాలామంది అడిగారు, అంటే ఇండివిజువల్ మళ్ళీ నేను మొబైల్లో నా మొబైల్లో ఎవరెవరు కాల్ చేశారు, ఎవరెవరు పంపించారని అడగలేను. కాబట్టి అందరు కలిపి ఒక వీడియో పెడుతున్నా. ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నారో పది మినిమం పదివేలు మినిమం పదివేలు మ్యాక్సిమం మీ ఇష్టం. అది లక్ష రూపాయల, పది లక్షల, కోటి రూపాయలు పెట్టినంత రేంజ్లో మనం మన యూట్యూబర్స్ ఎవరు లేరు, చూసే వాళ్ళు ఎవరు లేరు అనుకోండి. మినిమం పది మినిమం పదివేలు మ్యాక్సిమం పది లక్షల వరకు ఎవరైనా సరే ఎంతలో పెట్టుకోవచ్చు. దానికి త్రీ ఇయర్స్ వరకు ఖచ్చితంగా చెప్తున్నా కదా, మూడు సంవత్సరాల వరకు రెండు వేల మూడు వందల రూపాయలు రిటర్న్స్ అట్లానే ఉంటాయి. బాధ ఏం లేదు, రిటర్న్స్ అయితే కంటిన్యూగా అట్లానే ఉంటాయి. పెట్టాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. Already ఈ వీడియో లెంత్లో ఎండింగ్లో మన ఫాము, ఆ మిషనరీ, గుడ్లు, దాని అంతా ప్రాజెక్ట్ అంతా పంపించాను. ఇంకైనా డౌట్ ఉంది, పెద్ద మొత్తంలో పెట్టాలా రండి కలవండి మాట్లాడండి. చిన్న మొత్తంలో పెట్టాలా మీరు ఎట్లా పంపించాలో ఏం చేయాలో నేను డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఎలాంటి డౌట్లు వద్దు, ఎలాంటి అనుమానం వద్దు. అనుమానంతో మీరు డబ్బులు పెట్టి పోగొట్టుకోవద్దు. నమ్మకం ఉంటే పెట్టండి. ఇది ఇక్కడితో ఆగేది కాదు. ఎందుకు అమరావతి స్టార్ట్ చేయాలి, వైజాగ్, తిరుపతి, కర్నూలు, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా, ప్రతి వీధిలో నా సంగటి అమ్మాలా, నా నాటుకోడి పులుసు అమ్మాలా, నా జొన్న రొట్టె అమ్మాలా, నా బిర్యానీ అమ్మాలా, నా కోడిని అమ్ముకోవాలా, నా గుడ్డును అమ్ముకోవాలా, నా పిల్లని అమ్ముకోవాలా. ప్రపంచానికి నాటుకోడి బ్రాండ్ మీద కానీ లేదంటే సపరేట్ మీట్ల మీద బ్రాండ్ అనేది జ్యోతి ఫుడ్ Jakka Peddanna అనేవాడు ప్రపంచానికి తెలియాలా. ఈవెన్ దుబాయ్లో కూడా మనం కర్రీ కర్రీ పాయింట్ మాల్ పెడుతున్నాం, మీట్ మార్ట్ అంటాం. ఎక్కడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, మీకు మాంసం కంటిన్యూ అందరి దగ్గర దొరుకుతుంది కానీ కర్రీస్ అన్నీ ఒక దగ్గర అన్నీ దొరకవు. ఇంకోటి బిర్యానీ ఎందుకు లా చాలామంది క్వశ్చన్ చేశారు, ఎందుకు సార్ బిర్యానీ అమ్ముతున్నారంటే చికెన్ అమ్మినంత అంటే బిర్యానీ అమ్మినంత ఎక్కువ చికెన్ అమ్మలేరు. ఓన్లీ సండే ఒక్కరోజే చికెన్ తింటారు, కానీ మిగతా ఆరు రోజులు బిర్యానీ తింటారు జనాలు.
అంటే జనాలు ఎంతమంది ఉన్నారో దానికంటే హోటల్స్ ఎక్కువ ఉన్నాయి, అంటే సేల్ చేసే పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మేము కూడా ఏంటంటే కోడి డైరెక్ట్ అమ్మితే తక్కువ వస్తుంది, లేదా కోడి కొనేవాడు తక్కువ ఉన్నారు, అంత దూరం వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి దాన్ని వేరే రూపంలో అంటే ఒక కోడిని కట్ చేసి పది బిర్యానీ పాయింట్లు ప్లాన్ చే బిర్యానీ ప్యాకెట్స్ ప్లాన్ చేస్తున్నాము, ఇరవై రాగి సంగటి ముద్దలు ప్లాన్ చేస్తున్నాము, ఇరవై జొన్న రొట్టెలు. ఈ రోజు ఉన్న నీళ్ళు హెల్తీ ఫుడ్ కోసము జొన్న రొట్టెలు, రాగి సంగటి ఇది బైక్ మీద పెడుతున్నాము. ఇది మోడల్ ఖచ్చితంగా ప్రతి ఊర్లో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ దగ్గర బండి ఉందంటే దానికి చిన్న స్టాండ్ ఇచ్చేస్తాము, కంప్లీట్ చిన్న స్టాండ్ ఇచ్చేస్తాము. ఈ స్టాండ్ స్టాండ్ పెట్టేసుకొని దీనికి థర్మాకోల్ డబ్బా పెడతాం, ఈ థర్మాకోల్ డబ్బాలు ఇచ్చేస్తాం. అప్పుడు కమిషన్ బేస్డ్, మీకింత మాకింత, మీరు ఎన్ని అమ్ముకుంటే అన్ని. టైర్ వన్ సిటీస్, హైదరాబాద్ లాంటి సిటీస్లో ఏ వీధికి వెళ్ళినా సరే నాకు తెలిసి వంద జొన్న రొట్టెలు ఈజీ పోతాయి. రొట్టె ఇరవై రూపాయలు వేసుకోండి, రోజుకి రెండు వేలు, నెలకు అరవై వేలు రూపాయలు. అరవై వేలలో మాకు ఇచ్చేది మాకు ఇచ్చేయండి, ముప్పై వేలు మిగిలిన చాలు కదా మీకు, మీకు ముప్పై మాకు ముప్పై మిగిలిన చాలు కదా, అందులో నాకు పదే మిగిలినాయండి. బట్ మా వరకు ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాజెక్ట్ అయితే క్లియర్గా ఉంది. ఎట్లా ఏ దాని బేస్ మీద ఎట్లా అమ్మాలా, ఏం అమ్మాలా, ఏం చేయాలా రైతులు రేపొద్దున మేము మొత్తం దగ్గర దగ్గర ఐదు కోట్ల పిల్లలు, ఐదు లక్షల మంది రైతులకి ఐదు కోట్ల పిల్లలు నెల నెల ఇవ్వాలంటే ఒక సంవత్సరానికి ఆరు ఆరు కోట్ల దగ్గర అరవై కోట్ల పిల్లలు, అరవై కోట్లు ఇంటూ ఐదు వందల రూపాయలు వేసుకోండి. అంటే ఒక రాష్ట్ర బడ్జెట్ని లాస్ట్ వీడియోలో అదే చెప్పా, ఒక రాష్ట్ర బడ్జెట్ని శాసించగల ప్రాజెక్ట్ మన దగ్గర ఉంది. అందుకు ముఖ్యమంత్రి రావాల్సిందే. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కలగనట్లే కదా, Jakka Peddanna వాడు ఎవడో ఎక్కడో పెట్టాడో పోవాలా చేయాలని వాళ్ళైతే కలగన్నారు కదా. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, మన బిజీలో మనం ఉన్నాం ఆల్రెడీ. అసలు నేను ఉన్న ఈ వంద ఆరు వందల మంది ఇన్వెస్టర్లతో మాట్లాడడానికి టైం లేనప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనకి ఏం టైం ఉంటుంది? కాబట్టి మనం వెళ్ళి మనం మన టాలెంట్ని మనం ప్రూవ్ చేసుకొని మనం చెప్పగలిగితే ఖచ్చితంగా పెట్టిన ప్రతి ఒక్కరు అన్యాయం కాకుండా డబ్బులు వస్తాయి. నా వల్ల మీరు ఒక రూపాయి సంపాదించుకోండి, మీ వల్ల నేను నా పేరుని సంపాదించుకున్నా. మీరు ఇచ్చే డబ్బులతో ఏంటంటే నేను పేరు సంపాదించుకున్నాను, నేను డబ్బులు సంపాదించుకోవాలని కాదు, మీరు ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్తో నేను పేరు సంపాదించుకున్నా, నేను ఎవరో ప్రపంచానికి తెలిసింది, ఒక ముఖ్యమంత్రి బ్రాండ్ అంబాసిడర్ కింద తీసుకొచ్చే ఆలోచన మాకుంది. అట్లానే నన్ను నన్ను బట్టి మీరు కూడా ఒక రూపాయి వెనకాల వేసుకోండి, సంపాదించుకోండి. పెట్టాలనుకున్న వాళ్ళు ఏదైనా సరే నిర్మోమాటం కాకుండా పదివేలు మినిమం, మ్యాక్సిమం పది లక్షలు మీ ఇష్టం ఉన్నంత. లాంగ్ అంటే లాంగ్ టర్మ్ ఆట వీట అని పెట్టాము, లాంగ్ టర్మ్ లేదు, షార్ట్ టర్మ్ లేదు, ఏ టర్మ్ లేదండి. ఇంకా సింగల్ ఒకటే పెట్టా, సింపుల్గా మూడు సంవత్సరాలు తీసేసుకోండి, అక్కడ క్లోజ్ చేసేస్తాం. మూడు సంవత్సరాల తర్వాత కంపెనీ ఉంచుతామా, గవర్నమెంట్కి అప్ప చెప్తామా, అమ్మేస్తామా, అది తర్వాత డిసిషన్. బతుకున్నప్పుడు ఆలోచిద్దాం. అంతపడి ఎంత వీలైతే అంత స్ట్రక్చర్ రెడీ చేస్తాము. దయచేసి ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. ఈ వీడియోలో ఇంకా మనకు ప్లాంట్ వీడియో ఉంటుంది, కొద్దిగా ఉంటుంది. లేదు మళ్ళీ చెక్ చేసుకోవాలనుకుంటే యూట్యూబ్లో నా నంబర్ కొడితే మొత్తం వీడియోలో వస్తాయండి. Right, thank you. Original breed మనం ప్యాషన్ కోసం పెంచుకున్న కోళ్ళు అండి ఇవి. వీటి బేబీస్ కూడా తీస్తాం మనము. అట్లానే ఈ బ్రీడ్ వచ్చేసి మనకి హసీల్ అనమాట, కంప్లీట్ హసీలు. ఇది హసీల్ బ్రీడ్ ఇవి. ఇదిగోండి, అంటే ఈ పెద్ద జాతి అంటారు దీన్ని, అంటే పందెం పుంజుల్లో క్రాసింగ్ బ్రీడ్ అనమాట ఇది.
అంటే మనం ఓన్లీ ఫార్మర్స్కి పిల్లలు ఇస్తున్నాం, అంటే గవర్నమెంట్తో టైఅప్ అయ్యి మనం పిల్లలు ఇస్తున్నాం. వీటి డిమాండ్ కూడా ఫుల్ ఉంది కంజులు. ఆల్రెడీ ఏంటంటే మనకు రెగ్యులర్గా ప్రొద్దుటూరులో చేసుకున్న ట్వంటీ థర్టీ థౌసండ్ కంజులు ఆర్డర్ ఉన్నాయి ఆల్రెడీ. వీటిని కూడా అంటే మనం ప్రతిదీ ఫార్మింగ్ ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చినాక బేబీస్ అన్ని వాళ్ళకి ఇస్తాము. వాళ్ళకి ఎట్లా పెంచాలో చెప్తున్నాము. పెంచినాక వాళ్ళు మళ్ళీ మనకి బైబ్యాక్ ఇచ్చేస్తారు. ఏదైనా కానీ ఇది బైబ్యాక్ అనమాట. ఇదిగోండి ఆల్రెడీ ఇందులో కొన్ని ఎగ్స్ పెడుతున్నాయి. ఆల్రెడీ ఎగ్స్ కోసం దీన్ని ఫామ్ చేస్తున్నాము. తెల్ల గోడు తెల్ల గుడ్లు వస్తున్నాయి, నార్మల్ నాటుకోడి గుడ్లు వస్తున్నాయి సోనాలితో పాటు. ఇట్లా హ్యాచింగ్, ఇది ఆల్రెడీ మన దగ్గర వచ్చిన హ్యాచ్ అనుకోండి. ఇట్లా హ్యాచింగ్ చేస్తే ఇట్లా వస్తాయి. ఇది బేబీస్, ఇది బ్రూడింగ్ సిస్టమ్. ఇది సిస్టమ్ నేర్పిస్తున్నాము. యాక్చువల్లీ బేబీస్ అన్ని బయట నుండి తెప్పించాము మనము. యాక్చువల్లీ బ్రూడింగ్ ఎట్లా వేయాలి, డ్రింకర్ ఫీడర్ సెటప్ ఎట్లా చేసుకోవాలి, బ్రూడర్ సెటప్ ఎట్లా చేసుకోవాలి అన్నది మొత్తము ఇదిగోండి ఇట్లా బేబీస్ ఉంటాయి మొత్తం కంప్లీట్గా. అంటే ఎగ్స్ మన దగ్గర వస్తాయి. ఈ ఎగ్స్ని మొత్తం మనమే హ్యాచింగ్ చేసుకొని ఈ బేబీస్ అన్ని ఫార్మర్కి ఇచ్చేసి ఫార్మర్ దగ్గర నుండి మనం కంప్లీట్గా తీసుకుంటాం. ఇది మెయిన్. అంటే ఇట్లా మదర్ బ్రీడ్ మన మొత్తం మదర్ బ్రీడ్ అంతా మన దగ్గర ఉంటుంది. కోళ్ళల్లో కానీ, లేదంటే ఈ గిన్నె కోళ్ళు కానీ, లేదంటే టర్కీలు కానీ, బాతులు కానీ ఏదైనా సరే మదర్ బ్రీడ్ మన దగ్గర ఉంటుంది. మదర్ బ్రీడ్ దగ్గర నుండి ఇదిగోండి మదర్ బ్రీడ్ మన దగ్గర ఉంటుంది. మదర్ బ్రీడ్ దగ్గర నుండి బేబీస్ బేబీస్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి ఫార్మర్కి ఇచ్చేసి మళ్ళీ మనం బైబ్యాక్ తీసుకుంటాం అనమాట. బైబ్యాక్ తీసుకుంటాం. ఇది ఈ మొత్తం ఫార్మింగ్ కోసం సెటప్ చేస్తున్నాం మనము. దాంట్లో ఏంటంటే మీట్ కూడా ఇక్కడనే మొత్తం ఆన్లైన్ వెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నాం. ఇది మొత్తము ఆన్లైన్ వెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నాం. ఇది మనం యాక్చువల్లీ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేసేది ఏంటంటే మన మదర్ బ్రీడ్ మన దగ్గర ఉంది, ఎగ్స్ మన దగ్గర వస్తాయి, బేబీస్ మనమే ఇస్తున్నాము, ఫార్మర్కి బేబీస్ ఇస్తున్నాము. ఫార్మ్ ఫార్మర్ దగ్గర నుండి బేబీస్ తీసు బేబీస్ ఇచ్చినాక ఫార్మర్కి ట్రైనింగ్ ఇస్తున్నాం. మనం ఎట్లా పెంచాలి ఏం చేయాలనేది ట్రైనింగ్ ఇస్తున్నాము. ట్రైనింగ్ అయిపోయినాక బర్డ్స్ మళ్ళీ మనమే రివర్స్ తీసుకొని దాన్ని ఏ మోడల్లో కావాలో అనేది చెప్తున్నాను నేను. ఆ మోడల్ని బట్టి మీకు ఇన్కమ్ ఎట్లా జనరేట్ అవుతుంది దానిలో మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ మెయిన్ దాని గురించే మనం పెట్టింది ఏంటంటే ఈ స్టాల్స్ మొత్తం ఏంటంటే మనము maximum we are focusing on online deliveries, offline కాదు. అంటే జనాలు ఇక్కడ రావాలా తినాలని కాదు, కానీ ఓన్లీ ఆన్లైన్ డెలివరీసే మనం ప్లాన్ చేస్తున్నాము. లేదు we are focusing village connectivity, మొత్తం విలేజ్ కనెక్టివిటీ ప్లాన్ చేస్తున్నాం. ఇదిగోండి ఇది మన హ్యాచింగ్ మిషన్ అనమాట. ఈ టోటల్గా ఎగ్స్ ఇప్పుడు చూపించాం కదా, ఇదిగోండి వర్కింగ్ లైట్. ఇది హ్యాచరీ మిషన్. యాక్చువల్లీ ఇది ట్రయల్ కోసం తీసుకొచ్చాం మనం. హ్యాచరీ మిషన్ అనేది ట్రయల్ కోసం తీసుకొచ్చాము. ఇట్లా మన దగ్గర ఎగ్స్ వస్తాయి, మొత్తం కంప్లీట్గా గుడ్లు మన దగ్గర వస్తాయి. ఈ గుడ్లని ఈ మిషన్లో పెడతాం మనము. ఈ మిషన్లో పెట్టేసి పిల్లలు తీస్తాము. ఇది ట్రయల్ నడుస్తుంది. ఇక్కడ చూస్తున్న బయట చూస్తున్న ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ పెద్దది, అంటే ఆల్మోస్ట్ ఒక రోజుకి ఐదు లక్షల గుడ్లు, ఐదు లక్షల పిల్లలు వచ్చేటట్టు హ్యాచరీ డిజైన్ చేస్తున్నాము. కాబట్టి ఇది ఇక్కడ ట్రయల్ రన్ వేస్తున్నాం అనమాట. ఈ ట్రయల్ రన్ అయిపోయినాక ఇది మనం గవర్నమెంట్తో మాట్లాడి ఈ గుడ్లలోకి వెళ్ళి పిల్లలు వచ్చాక ఈ పిల్లల్ని మనం రైతులకు ఇస్తాము. రైతులు పిల్లలు పెంచాక వాటిని పెద్దగా చేశాక హండ్రెడ్ డేస్లో పెద్దగా అవుతాయి. పెద్దగా అయ్యాక అవి మళ్ళీ మనం బైబ్యాక్ తీసుకొని ఏ మోడల్ చేస్తున్నాం అనేది మళ్ళీ నేను వీడియోలో ఫ్రంట్ ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో ఉంది. అక్కడ రెవెన్యూ ఎట్లా జనరేట్ అవుతుంది ఏందనేది చాలామందికి అర్థం కావట్లేదు. కాబట్టి ఇది ఇట్లా పిల్లలు కావాలన్నా సరే ఇది బైబ్యాక్ ఆఫర్ అండి. మనం ఎవరికైతే పిల్లలు ఇస్తున్నామో ఖచ్చితంగా మనకే రిటర్న్ ఇచ్చేటట్టు బైబ్యాక్ ఆఫర్ ప్లాన్ చేశాము. ఈ షెడ్ మొత్తం అంటే ఈ బ్రూడింగ్ మిషన్ పెట్టింది, ఇదిగోండి, ఇది గ్యాస్ బ్రూడరు. ఈ షెడ్ మొత్తం మనము బ్రూడింగ్ సిస్టమ్ కోసం వాడుతున్నాం. అంటే మొత్తం అన్ని రకాల పిల్లలు వేసేసి దీంట్లోనే, అంటే మనము ఒక స్టేజ్ వరకు అంటే maybe first day old chick కావచ్చు, వన్ మంత్ బేబీ కావచ్చు, లేదా అంటే స్లాటరింగ్ కోసం అయితే మనం రిటర్న్ తీసుకుంటాం. డే వన్ చిక్ ఉంటుంది, ముప్పై రోజుల పిల్లు ఉంటుంది. ఈ మొత్తం మనమే ఫార్మింగ్ చేసేసి ఇది ఓన్లీ ట్రయల్ కోసం తెప్పించాం. ఇది చిన్న మిషన్, ఇది థౌజండ్ ఎక్స్ కెపాసిటీ. ఇది ఇప్పుడు వచ్చేదేమో ఫైవ్ ల్యాక్స్ ఎక్స్ కెపాసిటీ, ఐదు లక్షల గుడ్ల కెపాసిటీ. మన ప్రొడక్ట్ మనం ఎట్లా తీయాలన్న ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నా నంబర్ కాల్ చేయండి. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Six three zero three four seven three eight nine three. Right, thank you.